సభకు నమస్కారము. నా పేరు చింతకింది శంకర్. ప్రొద్దున నేను పది గంటలకు వచ్చినప్పుడు నాకు ఇంకో ఇద్దరు శంకర్లు కనిపించారు. వడిగొప్పుల శంకరు, బొడ్డు శంకరు, చింత శంకరత్రయం అనుకున్నాం. ఇంకెవరైనా ఉండొచ్చు శంకరులు. చింతకింది శంకర్ పెద్ద పరిచయం, నా బ్యాక్గ్రౌండ్ లేదు నాకు. డెబ్బైవ సంవత్సరం నేను ఉన్నప్పుడు మహారాష్ట్ర ముంబైలో ఒక శతాధిక కవులు పేర్లు కావాలి అంటే దాంట్లో నా ఒక పేరు రాపించుకున్నాను ఆ కవిగా. ఇంకా అప్పుడు కవి కాలేదు. మన గాలి మురళీధర్ గారికి కూడా అది అధ్యయనం తెలుసు. శతాధిక కవులో నేను ఒకరిని. ఏ పుస్తక ఆవిష్కరణ ఏది చేసుకోలేదు. స్కూల్లో ఉన్నప్పుడు ఆట విలువలు తేటగీతలు రాస్తుండేవాడిని. కానీ డెబ్బై సంవత్సరాలు వచ్చిన తర్వాత ఇప్పుడు అది రాయడము, గణాలు అవి అంత సాధ్యం అనిపించలేదు. ఏదో కొత్తగా చేస్తామని ఫ్రీ వర్సెస్ అంటే ఇప్పుడు వచన కవిత్వం జోరుగా ఉంది కదా, దాంట్లో ఫ్రీ వర్సెస్ రాద్దామని మొదలు పెట్టుకున్నాను. ఫ్రీ వర్సెస్లో మరీ ఫ్రీగా ఉంటే ట్రాఫిక్ జామ్ రూల్స్ లేనట్టుగా అవుతుంది. కొంచెం రూల్స్ కూడా ఉండాలి. ఎంత ఫ్రీ వర్సెస్ ఉన్నా కొంచెం రూల్స్ ఉండాలి. అంటే నాకు ఒక నానీల ప్రక్రియ అనేది ఒకటి నా దృష్టి లోపలికి వచ్చింది. ఈ గోపి గారు దీనికి ఆవిష్కర్త. నానీలు అంటే ఇరవై ఇరవై నాలుగు అక్షర అక్షరాలు ఉంటాయి, నాలుగు పంక్తులు ఉంటాయి, దాంట్లో ఒక స్పందన ఉంటుంది. ఇవాళ ఇప్పుడు ఇక్కడ స్టేజ్ మీద అన్నారు స్పందన లేనిది కవిత్వము కాదు అని. కవిత్వానికి ముఖ్యమైనది స్పందన. అయితే ఆ నానీలు అనేది పరిచయం ఏంటో గోపి గారు వాక్యాలు చెప్పి నా నానీలు మీకు వినిపించి నా కార్యక్రమం సమాప్తి చేసుకుంటాను. దహనంలో ఒక చెయ్యి కాలలేదు, ఎందుకంటే అది దానం చేసిన చెయ్యి. అది ఒక స్పందన. దహనంలో ఒక చెయ్యి కాలలేదు, ఎందుకంటే అది దానం చేసిన చెయ్యి. కుండ పగిలిందని కుమిలిపోకు, కుండ పగిలిందని కుమిలిపోకు, మట్టి మరో జన్మకు సిద్ధమవుతుంది. అంటే స్ప నాణ్యలు ఇరవై నాలుగు అక్షరాలు, నాలుగు పంక్తులు, ఒక స్పందన ఉంటుంది. బువ్వ తింటున్నప్పుడు పొలం మారింది, మనం శరం తప్పింది అంటాం కదా, బువ్వ తింటున్నప్పుడు పొలం మారింది, రైతన్న ఎక్కడో ఆత్మహత్య చేసుకుంది. అంటే ఈ విషయాలను చెప్తూ ఈ నానీలు మనకు పలుకుతాయి. ఆ కోవలో నేను కొన్ని నానీలు రాసుకున్నాను. దేవుని నానీలని ఇటు పెట్టుకున్నాను, మానవ నానీలని ఇటు పెట్టుకున్నాను. ఏదో ముస్లిం లాగా ఇక్కడ నుంచి చదువుతున్నాడు అనుకోకండి, మానవ నానీలు ఒక పది చదివి వినిపిస్తాను. అమ్మ ప్రేమ పిచ్చిది, ఒక్క రొట్టె అడిగితే రెండు వేస్తుంది. దీన్ని వేరే విధంగా వాట్సాప్లో చెప్పుకుంటాము. అమ్మకు లెక్కలు రావు, ఒక్క రొట్టె అడిగితే రెండు వేస్తుంది. నాన్న కట్టింది పొదరిల్లే కావచ్చు, ప్రేమ అల్లికకు తీపి గుర్తుంది. నాన్న కట్టింది పొదరిల్లే కావచ్చు, చిన్న ఇల్లే కావచ్చు, కానీ ప్రేమ అల్లికకు తీపి గుర్తు. పుస్తకానికి అట్టను ఊడనీయవు, ఈ పుస్తకానికి అట్టను ఊడనీయవు, జీవితంలో అమ్మను ఎడబాయకు. జీవితంలో అమ్మను ఎడబాయ. వృద్ధాప్యంలో ఎక్కడో వృద్ధాశ్రమంలో వేసి వస్తారు, అది అట్లా ఉండొద్దు అని చెప్పి ఆ యొక్క రిఫ్లెక్షన్ ఇవ్వడానికి కలిగినటువంటి యొక్క నాని.
మిస్గా ఉన్నప్పుడు మిస్ వరల్డ్ ఆమె, మిస్గా ఉన్నప్పుడు మిస్ వరల్డ్ ఆమె, ఇల్లాలు అయ్యాక ఇల్లే స్వర్గం. ఐశ్వర్యాన్ని తీసుకోండి, ఆమె ఇంట్లో ఉన్నంతసేపే ఇప్పుడు ఇల్లు స్వర్గం. నా జీవిత పటానికి నేను చిత్రకారుణ్ణి, నా జీవిత పటానికి నేను చిత్రకారుణ్ణి, కింద ఆ సంతకం అది నాదే. ప్రతి పెయింటరు పెయింటింగ్ చేసి కింద దాన్ని తన యొక్క ఆటోగ్రాఫ్ ఇచ్చుకుంటాడు. నా జీవిత పటానికి నేను చిత్రకారుని, కింద ఆ సంతకము అది నాదే. అమ్మ చాటతో బియ్యం చెరుగుతుంది, చక చట చట అమ్మ చాటతో బియ్యం చెరుగుతుంది. రైతన్న ఇంటికి ఖుషి పంట వచ్చింది. రైతన్న ఇంటికి ఎప్పుడు ఖుషిగా ఉంటాడు రైత? రైతన్న తన పంట వచ్చినాడు ఖుషిగా ఉంటాడు. పొగడతలకి పొంగిపోతలేను, పొగడతలకి పొంగిపోతలేను, అపహాస్యములకు కుంగకూడదుగా. పొగడతలతో పాటు అపహాస్యం కూడా వస్తాయి, వాటికి కుంగకూడదుగా. ఎండలో నడిస్తే కాళ్ళు కాలిని, ఎండలో నడిస్తే కాళ్ళు కాలినై, ఆవేదనలో కడుపే కాలింది, ఆవేదనలో కడుపే కాలింది. గింజల్ని ఉమ్మేసి గుజ్జును తిను, గింజల్ని ఉమ్మేసి గుజ్జును తిను, జీవితం సీతాఫలం వంటిది. జీవి జీవితాన్ని ఒక సీతాఫలంలా ఆ కవి అంటే దాన్ని ఒడిదుడుకులుగా ఉన్నట్టే ఉంటుంది, కానీ ఒలుచుకొని మనం గుజ్జును తిని గింజల్ని ఉమ్మేసి గుజ్జును తిను, జీవితం ఒక సీతాఫలం లాంటిది. ఈ పది నానీలు అయినాయి. ఒక రెండు స్పెషల్గా. పొలం గట్లు ఎన్నో నడిచా, పొలం గట్లు ఎన్నో నడిచా, జీవితంలో తడబడని అడుగులు వచ్చాయి. పొలం గట్లు ఎన్నో నడిచా, జీవితంలో తడబడని అడుగులు వచ్చాయి. ఇంకొక లాస్ట్, వెంగిలి విస్తార్ని లేస్తూ మొక్కిన. సాధారణ మనము భోంచేసిన తర్వాత లేస్తూ మొక్కు, వెంగిలి విస్తార్ని లేస్తూ మొక్కిన, నిండా ఉన్నప్పుడు అది నా కడుపు నింపింది, నిండా ఉన్నప్పుడు అది నా కడుపు నింపింది. ధన్యవాదాలు.
చాలా భావోద్వేగమే కాకుండా చక్కటి అర్థవంతమైనటువంటి నానీలు. వీటి సృష్టికర్త ఎన్ గోపి గారు. యాక్చువల్లీ ఇవి నానీలు అని అంటే నిజంగా అక్షర పిరంగులు, చాలా చిన్నగా ఉంటాయి కానీ పిరంగుల్లాగా పేలుతాయి.
మా SRUSHTI MEDIA ఛానల్లో వీక్షించండి, ఆదరించండి, సబ్స్క్రైబ్ చేయండి.